అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రోజున ఆ తల్లి అనుగ్రహాన్ని పొందడానికి ఈ వ్రతాన్ని ఎంత సులభంగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలో మనందరం కలిసి తెలుసుకుందాం. ఇది మన కుటుంబం కోసం మనం చేసే ఒక అద్భుతమైన భక్తి ప్రయాణం. మనందరం కోరుకునేదేంటి చెప్పండి? మన కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, సిరి సంపదలతో తొలతూగాలి. అవును కదా? సరిగ్గా మన ఈ కోరికలన్నింటినీ నెరవేర్చేదే ఈ వరలక్ష్మీ వ్రతం. ఆ తల్లి దయతో మన ఇల్లు ఆనంద నిలయం అవ్వాలన్నదే మనందరి ప్రార్థన. ఆహా, ఎంత అద్భుతమైన శ్లోకం! అమ్మవారిని ప్రార్థించే ఈ దివ్యమైన శ్లోకంతో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. దీని అర్థమేంటంటే, ఓ శుభాలన్నింటికీ మూలమైన దానా, అన్ని కోరికలను తీర్చే తల్లి, శరణు కోరిన వారిని కాపాడే ఓ నారాయణి, నీకు మా నమస్కారాలు. సరే, అసలు ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మనం ఎందుకు జరుపుకుంటాం? దీని వెనుకున్న అసలు ఉద్దేశమేంటో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదండి, మన భక్తిని, మన ప్రేమను అమ్మవారికి తెలియజేసే ఒక గొప్ప అవకాశమన్నమాట.
అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు చెయ్యాలి? పవిత్రమైన శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయటం చాలా చాలా శ్రేష్టం. ఇలా చేయటం వల్ల మనకు అష్టైశ్వర్యాలు అంటే ధనం, ధాన్యం, ధైర్యం, సంతానం లాంటి ఎనిమిది రకాల సంపదలు కలుగుతాయి. అలాగే వివాహమైన మహిళలు దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతారని ప్రగాఢమైన నమ్మకం.
పూజ ఎందుకు, ఎప్పుడు చేయాలో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు పూజకి కావలసిన సామాగ్రి ఏంటో చూద్దామా? గుర్తుంచుకోండి, ఇవన్నీ సమకూర్చుకోవడం అంటే కేవలం వస్తువులు తెచ్చిపెట్టుకోవడం కాదు, మన మనసుని కూడా అమ్మవారి పూజకు సంపూర్ణంగా సిద్ధం చేసుకోవడం. పూజకు ముఖ్యంగా కావలసినవి ఇవండి. అయితే వీటన్నింటికన్నా ముఖ్యమైందేదో తెలుసా? మన భక్తి. మనస్ఫూర్తిగా చేసే ప్రార్థనే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఒకవేళ ఇక్కడ ఉన్నవాటిలో ఏదైనా ఒకటి దొరకలేదని కంగారు పడకండి. ఉన్నవాటితోనే శ్రద్ధగా పూజ చేసుకుంటే చాలు.
ఇక వ్రతంలో అస్సలైన ఘట్టానికి వచ్చేశాం. అదే పూజా విధానం. అయ్యో, పూజంటే చాలా కష్టమేమో, మంత్రాలు రావాలి కదా అని అస్సలనుకోవద్దు. చాలా సులభంగా స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ ఐదు దశలు ఈ వ్రతానికి ప్రాణం లాంటివి. ముందుగా ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలు రాకుండా ఉండాలని గణపతి పూజ చేస్తాం. ఆ తర్వాత కలశంలోకి అమ్మవారిని ఆహ్వానించి షోడశోపచారాలతో పూజిస్తాం. తరువాత నైవేద్యం పెట్టి చివరగా హారతితో పూజను ముగిస్తాం. చూశారా ఎంత సులభమో? ఇందాక కలశ స్థాపన అనుకున్నాం కదా, దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. కలశమంటే కేవలం ఒక చెంబు కాదండి, దాన్ని మనం సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. నీళ్లు, బియ్యం, మావిడాకులు పెట్టి ఆ కలశంలోకి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం. అందుకే ఈ వ్రతంలో కలశ స్థాపనకి అంత ప్రాముఖ్యత.
ప్రతి వ్రతం వెనుక ఒక అందమైన కథ ఉంటుంది. ఆ కథ వింటే మనకు ఆ వ్రతం మీద నమ్మకం, భక్తి ఇంకా రెట్టింపవుతాయి. మరి ఈ వరలక్ష్మీ వ్రతం ఎలా మొదలైందో చెప్పే చారుమతి కథనిప్పుడు విందాం.
అనగనగా పూర్వం కుండినపురంలో చారుమతి అనే ఒక ఉత్తమురాలు ఉండేది. ఆమెకు భర్త అంటే దైవంతో సమానం. అత్తమామల సేవలో ఏ లోటూ చేసేది కాదు. ఎంతో మంచి మనసున్న ఇల్లాలన్నమాట.
అంతటి నిష్కల్మషమైన భక్తి ఉన్న చారుమతికి సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవే ప్రసన్నురాలయ్యింది. ఒకరోజు రాత్రి చారుమతి కల్లోకి వచ్చి, చారుమతి, నీ భక్తికి నేను మెచ్చాను. శ్రావణమాస పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నా వ్రతం చెయ్యి, నీకు సకల సౌభాగ్యాలూ కడుగుతాయి అని చెప్పిందట. అమ్మవారి ఆదేశంతో చారుమతి తన చుట్టుపక్కల ముత్తైదువులందర్నీ పిలిచి కలిసి భక్తిశ్రద్ధలతో వ్రతాన్ని మొదలుపెట్టింది. అప్పుడు జరిగిందండి అసలద్భుతం. వాళ్లు పూజ పూర్తిచేసి మొదటి ప్రదక్షిణ చెయ్యగానే అందరి కాళ్లకు గల్లుగల్లుమనే గజ్జెలొచ్చాయట. రెండో ప్రదక్షిణకు చేతినిండా కంకణాలు, మూడో ప్రదక్షిణకు ఒంటినిండా సర్వాభరణాలు. వారి భక్తికి తక్షణ ఫలం లభించింది.
ఇక పూజలో మరో ముఖ్యమైన ఘట్టం తోరం కట్టుకోవటం. ఇది కేవలం తొమ్మిది పోగుల దారం కట్టుకోవడం కాదండి. అమ్మవారి ఆశీస్సులను, అనుగ్రహాన్ని మనం మనస్ఫూర్తిగా స్వీకరించడానికి ఇదొక గుర్తు.
ఈ పవిత్రమైన తోరాన్ని కుడిచేతికి కట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ మంత్రంలోని ప్రతి అక్షరం అమ్మవారి ఆశీర్వాదంతో నిండి ఉంటుంది. ఈ మంత్రం యొక్క సారాంశం ఇదే: తల్లి, శుభాలినిచ్చే ఈ తొమ్మిది పోగుల దారాన్ని నా కుడిచేతికి కట్టుకుంటున్నాను. నాకు ఐశ్వర్యాన్ని, పిల్లపాపల్ని, ఎప్పటికీ తరగని సౌభాగ్యాన్ని ఇవ్వు తల్లి అని మనం అమ్మవారిని వేడుకుంటున్నామన్నమాట.
సరే, పూజ అయిపోయింది, తోరం కట్టేసుకున్నాం. దీంతో వ్రతం పూర్తయినట్టేనా? కాదు. ఆ రోజు మనలో కలిగిన భక్తిని, మనసులో వచ్చిన ప్రశాంతతని మన దైనందిన జీవితంలో ఎలా కొనసాగించాలో, మన కుటుంబాన్ని ఎలా ఆనందంగా ఉంచుకోవాలో చూద్దాం.
ఈ వ్రతం చేయడం వల్ల కలిగే మేలు అంతా ఇంతా కాదండి. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంట్లో సిరి సంపదలకు, ఆరోగ్యానికి లోటుండదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. స్త్రీలకు దీర్ఘ సుమంగళియోగం కలుగుతుంది. మనలో భక్తిభావం కూడా పెరుగుతుంది.
ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఎలా చేసుకోవాలో వీలైనంత సులభంగా వివరించడానికి ప్రయత్నించాను. ఆ వరలక్ష్మి తల్లి కరుణా కటాక్షాలు మనందరిపైన, మన కుటుంబాలపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరిల్లు వెలుగుతో, ప్రేమతో, సిరి సంపదలతో నిండిపోవాలి. సర్వేజనాః సుఖినో భవంతు.